Pindi vadiyalu పెట్టడానికి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ. వరిపిండి మిల్లులో పట్టించిన పిండిది ఒక కప్పు తీసుకున్నాను. ఇవి సగ్గుబియ్యం, చిన్న సగ్గుబియ్యం హాఫ్ కప్పు ఇది. ఒక 4 పచ్చిమిరపకాయలు, ఇదేమో బచ్చల కూర మెత్తగా మిక్సీ పెట్టాను. వీటితోటి ఈవేళ వడియాలు పెట్టడానికే అదే కప్పు ఇది. ఈ కప్పుతో ఏంటంటే మొత్తం 10 కప్పులు వాటర్ పడుతుంది ఈ వడియాలకి. ఈ కప్పుతో 8 కప్పులు వాటర్ ఏమో మరిగిందాం, 2 కప్పులు వాటర్తో పిండి కలుపుకోవాలి. వాటర్ కలిసిపోస్తున్నాను 8 కప్పులుని. ఈ కప్పుతోటి ఈ పిండిని, వరిపిండిని 2 కప్పులు నీళ్లు పోసి కలిపి ఉంచుకుందాం. ఆ నీళ్లు మరిగాక ఈ పిండి అందులో పోసేద్దాం. ఈ మరిగే నీళ్ళల్లోనే ఇంకా మరుగుతుంది, ఉప్పు వేసేసుకుని సరిపడా సగ్గుబియ్యం వేసాను, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇది ఉడికే వరకుని కొంచెం ఇలా తిప్పుకుని ఈ సగ్గుబియ్యం గింజ ఉడికాక అప్పుడు వరిపిండి పోద్దాం. కలిపిన పిండి ఉంది కదా, వరిపిండిని బియ్యం పిండిని వాటర్తో కలిపాను, దాన్ని వేస్తాను. సగ్గుబియ్యం ఉడికిపోయినాయి. నీళ్ళల్లో కలిపి పెట్టుకున్న పిండిని పోసేస్తున్నాను. బచ్చల కూర కూడా ఇందాక మిక్సీ పెట్టుకున్నాను కదా, ఆ వాటర్ కూడా పోసేస్తున్నాను. కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఇంకా అయిపోయింది పిండి. ఈ పద్ధతిలో ఉండగా ఇంక దింపేసుకోవటమే. ఉడికిపోయింది. ఇంకా వడియాలు పెట్టేసుకుందాం. కొంచెం చల్లారనిచ్చి దింపేస్తున్నాను. ఈ గిన్నె నిండా కూడా తీసుకోక్కర్లేదు, ఈ గరిటలో సగం తీసుకుని కొంచెం ఇలా అనేసి వేసేయడం.
అంతే, ఇలా పెట్టేసుకోవడం అన్నీ. ఇవి పక్కొస్తే నీడ పడుతుంది.
Like, share, subscribe to the channel.